Fourth estate news వార్తలకి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు బొమ్మపాడు గ్రామంలో అమరవీరుల స్మారక భవనంలో సదస్సు జరిగింది. ఈ సభకు పి హోడ్యూ జిల్లా కార్యదర్శి పోతనపల్లి కొసుమ సభాధ్యక్షులుగా వ్యవహరించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న రాజ్యహింసకు, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో జరుగుతున్న కగార్ పేరుతో మారణ హోమం చేస్తున్న కేంద్రంలో ఆర్ఎస్ఎస్ మూకలు నియంతృత్వ ఫాసిస్ట్ బీజేపీని ఎండగట్టాలి. దేశాన్ని, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి మైనారిటీలపైన, కమ్యూనిస్టులపైన జరుగుతున్న దాడులను సమర్థవంతంగా ఎదుర్కోవాలి అని అరుణోదయ జిల్లా కార్యదర్శి comrade Sannasetti Rajasekhar, CPI ML liberation senior నాయకులు కామ్రేడ్ మధుల మల్లేశ్వరరావు, ఏపీసీఎల్సీ జిల్లా నాయకులు పత్తిరి దానేజు వ్యక్తులు పిలుపునిచ్చారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ నాయకులు తామడ సన్యాసిరావు, పలువురు వక్తలు పిలుపునిచ్చారు.
శ్రీకాకుళంరా, శ్రీకాకుళంరా, వీర శ్రీకాకుళంరా, వెంపటాపు కైలాసం వెలిగించిన జ్యోతిరా, వెలిగించిన జ్యోతిరా, శ్రీకాకుళ చీకట్లను చీల్చి వెలుగునిచ్చెరా శ్రీకాకుళంరా, వీర శ్రీకాకుళంరా, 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 వీర శ్రీకాకుళంరా. విప్లవ కవి పాణిగ్రహి కీర్తించిన భూమిరా, కీర్తించిన భూమిరా, పామాడాసిన బాబుకు జన్మనిచ్చిన గడ్డరా శ్రీకాకుళంరా, వీర శ్రీకాకుళంరా, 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 వీర శ్రీకాకుళంరా. పామాడ గణపతి ఉత్తానం బిడ్డరా, ఉత్తానం బిడ్డరా, త్యాగమూర్తి పంచాది శ్రీకాకుళం వెలుగురా శ్రీకాకుళంరా, వీర శ్రీకాకుళంరా. ఓ.
బొడ్డపాడు నేల కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. ఒకనాడు ఈ నేల సహజ సౌందర్యమై పులకించి పొర్లిన సౌగంధ ద్రవ్యాలు నావలై వజ్రాల కొత్తూరు బారువ తీరాలు తరమెల్లినాయంట. పెద్దక్కో ఉద్దానం చూడు, చిన్నక్కో దాని అందము చూడు. ఈ ఆలాపన కూడా విన్న నేల ఇది. ఉద్దానం కాదురా, ఉద్యమాల వనమురా. అదిగదుగో తీర ప్రాంతం అదేనండి ఉద్దానం, ఉద్యమాల నేల. ఈ విప్లవాగ్నులు ఎచటరని అడిగితే శ్రీకాకుళం వైపు చూడమని చెప్పాలి. విన్నాము, కన్నాము.